Repe sukravaram, అలానే అతిశక్తివంతమైనటువంటి chollangi amavasya. ఈ chollangi amavasya sukravaram చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి మీ gas stov kindha idi ఒక్కటి pettandi. ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi పెడితే చాలు, రాత్రికి రాత్రి ధనవంతులైపోతారు. వద్దన్నా ధనం వస్తూనే ఉంటుంది. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. ఇక gas stov అనేది లక్ష్మీదేవి యొక్క స్థానంగా భావిస్తూ ఉంటాము. అందుకే మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టము. ఎందుకంటే వాస్తుపరంగా గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి స్థానంలో పెడితే మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అప్పుడే ధనధాన్యాలకి లోటు ఉండదు. ఇంట్లో పిల్లలు బాగుంటారు. అంటే వారి యొక్క అనారోగ్యం అనేది ఉండదు. వారు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. వారికి అనారోగ్య సమస్యలు రావు. ఇంట్లో గొడవలు చికాకులు కూడా ఉండవు. అందుకే గ్యాస్ స్టవ్ని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడూ కూడా పెట్టకూడదు. పండితుల సూచన మేరకు ఎప్పుడూ గ్యాస్ స్టవ్ని మనం ఆగ్నేయ దిక్కులో మాత్రమే పెట్టుకోవాలి. గ్యాస్ స్టవ్ కంటూ ఒక స్థానం ఉంటుంది. అయితే వంటగది అనేది పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యత మనం వంటగదికే ఇస్తూ ఉంటాము. వంటగదిని ఎల్లవేళలా ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా శుక్రవారంతో ఈ యొక్క chollangi amavasya కలిసి వచ్చింది. ఈ అమావాస్యనే మౌని amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. బహుళ శుద్ధ మాసంలో ఇది వస్తూ ఉంటుంది. అంటే శుక్లపక్షంలో బహుళ మాసంలో వస్తూ ఉంటుంది ఈ amavasya. మామూలుగా అన్ని అమావాస్యలు వస్తూ ఉంటాయి, కానీ వాటన్నింటికన్నా విచిత్రం అంటే ఎక్కువగా శక్తి కలిగినటువంటి amavasya ఏది అంటే గ్యాస్ స్టవ్ని. అందుకే ఎల్లవేళలా కూడా లక్ష్మీదేవి స్థానంలో పెడుతూ ఉంటారు. అయితే గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే గొడవలు అనేవి రావు. మనం పూజ గది సపరేట్గా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ పెట్టి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే వంటగది కూడా దేవుళ్ళని పూజించడానికి అనుకూలంగా ఉంటుంది. శాస్త్రపరంగా మనకు పూజ గది కూడా వంట అంటే వంటగది కూడా పూజ గదితో సమానంగా భావించబడుతుంది. అందుకే వంటగదిలో కూడా మనం పూజించుకోవచ్చు. అయితే పూజ గది సపరేట్గా లేనివారు ఖచ్చితంగా వంటగదిలోనే పెట్టి పూజిస్తూ ఉంటారు. అయితే మనకు గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డ అనేది ఖచ్చితంగా రెండు రోజులకు ఒకసారి లేదా ప్రతిరోజు రోజుకి ఒకసారైనా ఆ మసిగుడ్డను శుభ్రం చేయాలి. అలా చేస్తేనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే గ్యాస్ స్టవ్ని అలానే గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రం చేసుకోవాలి.
మనకు gas stov పైన పాల మరకలు అలానే కూర మరకలు పడుతూ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. అలా gas స్టవ్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటూ, gas stov దగ్గర వాడే ప్రతి వస్తువును శుభ్రంగా ఉంచుకుంటూ, gas stov చుట్టుప్రక్కల కూడా శుభ్రంగా ఉంచుకుంటూ, వంటగదిలో దుర్వాసన రాకుండా చూసుకుంటూ ఉంటే గనక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలానే ఎప్పుడైతే మన ఇంట్లో దుర్వాసన రావడం మొదలయ్యిందో, ఎప్పుడైతే వంటగదిలో ఎంత నీటిగా ఎంత పరిశుభ్రంగా చేసినా దుర్వాసన వస్తూనే ఉంటుందో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంతేకాదు, ఎప్పుడైతే పదే పదే అన్నము, కూర, పప్పు వంటివి మాడిపోతూ ఉంటాయో అప్పుడు లక్ష్మీదేవి కాకుండా మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలాంటి సమయంలో వెంటనే ఇల్లంతా శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి పూజగదిలో దీపాన్ని వెలిగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడైతే పూజగదిలో దీపం వెలుగుతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎప్పుడైతే ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇలా పూజగదిలో దీపం వెలిగించడం, ఇల్లంతా ధూపం వేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవదు. అయితే ఈ chollangi amavasya రోజున మరి ratri పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే, ముందుగా chollangi amavasya అంటే పితృదేవతలకి ఇష్టం. వారిని పూజించాలి, వారి పేరు పైన అన్నదానం చేయాలి, తోచిన విధంగా వస్త్రదానం కానీ లేదా డబ్బు దానం కానీ చేయాలి. అలా చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. అలానే ఈ యొక్క chollangi amavasya అనేది శని భగవానునికి కూడా చాలా ప్రీతికరం. కాబట్టి ఈ యొక్క chollangi amavasya అంటే రేపు శుక్రవారం chollangi amavasya రోజున ఖచ్చితంగా నవగ్రహాలకి పూజను చేయాలి. నీలిరంగు పుష్పాలను నవగ్రహాలకి సమర్పించాలి. నల్ల నువ్వులు, నల్ల వస్త్రం నవగ్రహాలకి సమర్పించి నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించాలి. కాబట్టి శని భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి chollangi amavasya శుక్రవారంతో వస్తుంది. శనీశ్వరుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జాతకంలో దోషాలు కూడా తొలగిపోతాయి ఈ పరిహారం చేయటం వల్ల. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే గనక, ముందుగా ఒక స్టీల్ స్టీల్ కానీ లేదా రాగి కానీ ప్లేటుని తీసుకోండి. ఆ ప్లేట్లో నల్ల నువ్వులను పొయ్యండి. నల్ల నువ్వులు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. అలానే మన జాతకంలో ఉండే చెడు శక్తులను తొలగిస్తుంది. జాతకంలో గ్రహాలు అనుకూలించకపోయినా వాటి యొక్క అనుకూలతను మనకు కలిగిస్తుంది. శని భగవానుని యొక్క తీవ్ర ఆగ్రహం ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. ఇక ఆ విధంగా ఒక ప్లేట్లో నల్ల నువ్వులను పోసి దొడ్డుప్పుని కూడా పొయ్యాలి.
ఆ నల్ల నువ్వులపైనే దొడ్డుప్పుని కూడా పోసి ఆ తరువాత అందులో ఒక ఎర్రని పుష్పం, చిటికెడు పచ్చకర్పూరం, అలానే పసుపు కుంకుమను కూడా వెయ్యాలి. అలా వేసేసి దానిని gas stov kindha పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలిగి తీరుతుంది. అలానే మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఆ ప్లేటుని తీసి అందులో ఉన్న ప్రతి వస్తువుని కూడా ఒక కవర్లో వేసేయండి. దానిని మీరు ముడివేసి మీ డస్ట్బిన్లో వేయవచ్చు, లేదా దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కూడా వేయవచ్చు, లేదా పారే నీటిలో వేస్తే మరీ మంచిది. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ కలిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి chollangi amavasya రోజు gas stov kindha ఏది పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.